కరీంనగర్ జిల్లాలో మరో అవినీతి చేప ఏసీబీకి చిక్కింది ఓ రైతు వద్ద నాలా కన్వర్షన్ కోసం వేలు డిమాండ్ చేసిన డిప్యూటీ తహసీల్దార్ ఆరు వేలు లంచం తీసుకుంటూ రెడ్ హ్యాండెడ్ గా పట్టుబడ్డాడు కరీంనగర్ జిల్లా శంకరపట్నం మండలం ఎర్రడపల్లి గ్రామానికి చెందిన కల్కుంట్ల నవీన్ రావు అనే రైతుకు చెందిన రెండు గుంటలు వ్యవసాయ భూమి నాలా కన్వర్షన్ కోసం పది రోజుల క్రితం దరఖాస్తు చేశారు దీంతో డిప్యూటీ తహసీల్దార్ మల్లేశం పదివేలు లంచం డిమాండ్ చేశాడు ఆరు వేలు ఇస్తా అని ఒప్పుకున్న నవీన్ రావు ఏసీబీ అధికారులను ఆశ్రయించాడు దీంతో రంగంలో దిగిన ఏసీబీ అధికారులు తహసీల్దార్ కార్యాలయంలో ఆరు లంచం తీసుకుంటుండగా రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నారు నాది రెండు గుంటలు నాలా కన్వెన్షన్ చేసుకోవడానికి మరో ఆఫీస్కి వచ్చినాను వస్తే స్లాట్ బుక్ చేసుకోవడానికి వీళ్ళు మన డీటీ గారు నా ఫైల్ తీసుకొని పదివేల ఖర్చు అవుతుందని అడిగిండు నేను ఏసీబీకి ఫోన్ చేసి కంప్లైంట్ పిటిషన్ పెట్టినాను ఈ రోజు యాక్షన్ తీసుకోవడం జరిగింది దొరికింది డబ్బులు తీసుకో దొరికింది పదివేలు అడిగితే నేను ఆరు వేలు ఇస్తాను ఒప్పందం అయింది వాయిస్ రికార్డ్ కూడా దగ్గర డబ్బులు ఇచ్చి కానీ దొరికింది సార్ వాళ్ళు యాక్షన్ తీసుకున్నారు దొరికింది అవుతుంది ఇప్పుడు మీరు అప్లికేషన్ నేను ఫస్ట్ అప్లికేషన్ పెట్టి పద్దెనిమిది రోజులు అవుతుంది ఈ సార్ పిటిషన్ ఇచ్చి ఫోర్ డేస్ అయితే త్రీ డేస్ హాలిడేస్లో రావడం వల్ల ఫోర్ డేస్ ఇప్పుడు రెండున్నర గుంటలు అది వ్యవసాయ భూమి మరి ఆ వ్యవసాయ భూమి నాలుగు కన్వెషన్ కోసం వస్తే డిటి గారు ఫైల్ దగ్గర పెట్టుకొని ఖర్చు అవుతుంది అది అని చెప్పి డబ్బులు అడగడం జరిగింది